రష్మికకు సికిందర్ ఆఫర్ రావడానికి బన్నీ హెల్ప్ చేశారా? సల్మాన్తో బన్నీకి అంత క్లోజ్ బాండింగ్ ఉందా? సౌత్లో చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న నేషనల్ క్రష్ కి కాల్ షీట్ కోఆపరేట్ చేస్తోందా? సినీ సర్కిల్స్ లో ఇప్పుడు హాట్ డిస్కషన్ ఇదే.
సామి సామి అంటూ పుష్పలో శ్రీవల్లి వేసిన స్టెప్పులు ఆమె క్రేజ్ ని అమాంతం పెంచేశాయి. కెరియర్ లో హైట్స్ రీచ్ కావడానికి ఒకే ఒక్క స్టెప్ చాలంటారు కదా, ఆ లక్కీ స్టెప్ ఆమెకు పుష్ప మూవీ అయింది. ఉత్తరాదిన తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా వరుస అవకాశాలు తెచ్చిపెట్టేస్తోంది. చూసారుగా, నార్త్ లో అది రష్మికకున్న క్రేజ్. సల్మాన్ తో కలిసి రష్మిక స్టెప్పులేసినప్పుడు సికందర్ లో వారిద్దరూ జోడీ కడతారని ఎవ్వరూ ఊహించలేదు. ఆన్ లొకేషన్ లో కెమెరా ముందు స్టెప్పులేస్తారని అనుకోలేదు. మురుగదాస్ సికందర్ లో సల్మాన్ తో రష్మిక అనే మాట సడన్ సర్ప్రైజ్ అయింది ఆడియన్స్ కు. యానిమల్ తరువాత నార్త్ లో యమాగా పెరిగిన రష్మిక క్రేజ్ ఈ సినిమాకు పెద్ద ప్లస్ అవుతుందన్నది క్రిటిక్స్ మాట.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నార్త్ మీద ఫోకస్ చేసి సౌత్ ని నెగ్లెక్ట్ చేయడం లేదు రష్మిక మందన్న. ఇప్పుడు పుష్ప 2 కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు ఈ బ్యూటీ. ఆగస్టు 15న సిల్వర్ స్క్రీన్ రికార్డ్స్ అన్నిటినీ పుష్ప సీక్వెల్ తుడిచిపెట్టేస్తుందన్నది ఈ బ్యూటీ చెప్తున్న మాట. పుష్ప 2తో ఎలాగో పాన్ ఇండియా ప్రేక్షకులను పలకరిస్తారు నేషనల్ క్రష్. ఆ తరువాత నార్త్ లో చావా మూవీ ఎలాగో ఉంది. సౌత్ లో రెయిన్బో గర్ల్ ఫ్రెండ్ తో పాటు ధనుష్ కుబేరా కూడా సెట్స్ మీద ఉంది. సో అయితే సెట్స్ మీద లేకుంటే ప్రమోషన్స్ లోనో సక్సెస్ పార్టీలోనో రష్మిక చాలా బిజీగా ఉంటారన్నమాట.